మన గార్డెన్లో వచ్చిన గ్రీన్ కలర్ బీన్స్ అండి ఇవి. లాస్ట్ టైం పర్పుల్ హార్వెస్ట్ చేసాము, ఈరోజు కూడా ఉన్నాయి అవి కూడా హార్వెస్ట్కి. అలాగే ఇవి క్రీపర్ బీన్స్ అనమాట. ఈ సీజన్లో వచ్చే కూరగాయలు ఈరోజైతే హార్వెస్ట్ చేసుకుందాం అండి. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ముందుగా అయితే క్రీపర్ బీన్స్లో గ్రీన్ ఈరోజు అదే రెండు రకాలు వచ్చాయండి, పర్పుల్ గ్రీను రెండు ఉన్నాయి. ముందైతే గ్రీన్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి టమాటాలు ఉంటుండగానే నేను మామూలుగా పెట్టాను, ఇంకా అవి అయిపోలేదు. కానీ సీజన్ కదా, ఇంకా కొన్నన్నా వస్తాయి అని చెప్పేసి అవి తీసి పెట్టేటప్పటికి టైం పడుతుంది, ఈలోగా పెట్టేద్దాం అనేసి పెట్టాను. బాగానే వచ్చాయండి. నాలుగు బ్యాగుల్లో నాలుగే నాలుగు మొక్కలు పెట్టాను. ఒక్కొక్క మొక్కకి కనీసం ఒక పావు కిలో అన్నా వస్తాయి. చూసారా, చాలా లేతగా ఇవైతే ఇలాగే వస్తాయండి. ఆకాకి పూత మీకు లాస్ట్లో చూపిస్తాను హార్వెస్ట్ అయిన తర్వాత. గుత్తులు గుత్తులుగా వస్తాయన్నమాట పూలు. అంటే కనీసం ఒక ఐదారు పూలన్నా ఒక గుత్తుకుంటాయి. ఆ పూలన్నీ కాయలు వస్తే ఒక్కొక్క గుత్తుకి ఐదేసి ఆరేసి కాయలు అలా వస్తాయన్నమాట. కొన్ని రాలిపోయినా కనీసం ఒక మూడు కాయలన్నా ఒక గుత్తుకి వస్తాయి. అందుకే మనకి ఇది ఈల్డ్ ఎక్కువ వస్తుందన్నమాట. ఈ వెరైటీ బీన్స్ ఇలా గుత్తులు గుత్తులుగా పూలు రావడం వల్ల ఏంటంటే కాయలు మనకి ఎక్కువ వస్తాయి. నాలుగు మొక్కలు ఉన్నా సరే కిలో కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటాం. కనీసం రెండు టబ్బుల్లో పెట్టుకున్న బ్లాక్ టబ్బుల్లోని హాఫ్ కిలోకి అయితే తక్కువ రావండి. ఒక రెండు మూడు సార్లు హార్వెస్ట్ వస్తుంది, తర్వాత కొంచెం గ్యాప్ వస్తుంది. మళ్ళీ మనం ఎక్కువగా వీటికి ఏంటంటే పూత రావడానికి అరటిపళ్ళును మస్టర్డ్ కేకు ఈ రెండింటితో ఫెర్టిలైజర్ చేసి ఇవ్వడం వల్ల మళ్ళీ పూత వస్తుంది, కాయ కూడా బాగా వస్తుంది. ఇలా కాసేటప్పుడే మళ్ళీ మనం మీకు లాస్ట్ టైం విత్తనాలు వేసి చూపించాను కదా, అవైతే చాలా బాగా మొక్కలు వచ్చాయండి. ఇవి అయిపోయే టైంకి అవి అందుకుంటాయని చెప్పేసి మళ్ళీ నేను నాలుగు టబ్బుల్లో పెట్టాను అనమాట. ఇక్కడైతే నాలుగు బ్యాగుల్లో ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ బీన్సే పెడతానండి. ఈ సీజన్లో మళ్ళీ ఫిబ్రవరి వరకు కాస్తాయండి. అంటే క్లైమేట్ కూల్గా ఉన్నంత వరకు బాగా వస్తాయి కాయలు. ఎప్పుడైతే ఎండలు ఎక్కువైపోయి వేడిగా ఉంటుందో అప్పుడైతే ఇంకా పూత రాలిపోతుంది. చెట్లు వచ్చినా సరే కాయలు అయితే అంతగా రావన్నమాట.
కాకపోతే వీటికి ప్రాబ్లం ఏంటంటే ఈ విత్తనాలే సరిగ్గా దొరకవండి. ఒక్కోసారి నేను తెప్పించినా కూడా కొన్నిసార్లు మొలకలు వస్తాయి, కొన్నిసార్లు రావన్నమాట. అదే షాప్ నుండి తీసుకొచ్చినా ఒక్కోసారి మొలకలు వస్తాయి, ఒక్కోసారి రావు. మరి అది ఏమైనా ఓల్డ్ స్టాక్ విత్తనాలు ఇచ్చేస్తారేమో తెలీదు. కానీ ఎప్పుడూ పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ఇవి ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. రెండోది ఎక్కువ ఈల్డ్ వస్తుంది, పేనుబంక కూడా తక్కువ అనమాట. దీనికి ఎప్పుడూ అటాక్ అవ్వలేదండి. పెట్టిన నాలుగు రోజులకే మొలకలు వస్తాయి, నాలుగు వారాలకే కాయలు వచ్చేస్తాయి. అలాగే కాయలు కూడా గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. కనీసం ఈరోజు హార్వెస్ట్ చేసాము, ఒక టూ డేస్ తర్వాత చూస్తే ఆ చిన్న కాయలన్నీ మళ్ళీ పెద్దగా అయిపోతాయి అన్నమాట. దీనివల్ల చాలా మనకి మిద్దె తోటలో పెంచుకోవడానికి చాలా అనువైన వెరైటీ అనమాట ఈ క్రీపర్ బీన్స్. అందుకని నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. ఇంక ఈ సీజను పండగ పోయేంత వరకు పెడుతూ ఉంటాను అనమాట. ఎప్పుడు టెర్రస్ మీదకి వచ్చిన వర్షం అయితే రావట్లేదండి బెంగళూరులో. ఇప్పుడు పదిహేను రోజులు అయింది వర్షాలు అయితే పడట్లేదు. కానీ ఎప్పుడు టెర్రస్ మీదకి వచ్చి హార్వెస్ట్ చేసినా టెన్షన్ పెడుతుందనమాట, వర్షం వచ్చేలాగే అనిపిస్తుంది. గాలి చూసారా, విపరీతంగా గాలి వేస్తుంది. కానీ వర్షం వస్తుందో లేదో తెలీదు. వస్తే హార్వెస్ట్ ఆగిపోతుంది, లేదంటే కంటిన్యూ చేస్తాం. ఇవి పదిహేను ఇంటూ పదిహేనులో అంటే టమాటోలు రెండేసి మొక్కలు ఉన్నాయని చెప్పి నేను ఒక్కొక్కటే పెట్టాను. మనం మూడు విత్తనాలు పెట్టొచ్చండి ఈ సైజు బ్యాగ్లో. ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ సైజులో మూడు పెట్టొచ్చు. అలాగే ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్లో కూడా మూడు పెట్టొచ్చు. బ్లాక్ టబ్లో అయినా సరే మనం ఒక మూడు విత్తనాలు పెట్టొచ్చు, బుష్ బీన్స్ కానీ క్రీపర్ బీన్స్ కానీ. సేమ్లోనే బుష్ బీన్స్ కూడా ఉంటాయండి. ఇలా క్రీపర్ కాకుండా అదే చిన్న మొక్క మాదిరిగా ఉండి కాయలు చాలా ఎక్కువ వస్తాయి దానికి కూడా. కాకపోతే అది రెండు హార్వెస్ట్లే వస్తుంది, తర్వాత రాదనమాట. మళ్ళీ పూతొచ్చినా కూడా ఇంకా చాలా తక్కువ వస్తాయి, ముందు వచ్చినంత అయితే రావు. క్రీపర్ బీన్స్ అయితే మనం కనీసం ఒక నాలుగైదు సార్లు హార్వెస్ట్ చేయవచ్చు. ఇది ఎవ్రీ వీక్ హార్వెస్ట్ వస్తుంది. ఎందుకంటే మీకు చెప్పాను కదా, చిన్న కాయలు ఉన్నా కూడా చాలా తొందరగా పెరుగుతాయి అన్నమాట. సేమ్ బెండకాయల మాదిరిగా. బెండకాయలు చూడండి, ఈరోజు చూస్తే రేపటికే పెద్దగా అయిపోతూ ఉంటాయి. బీన్స్ కూడా అంతే, మధ్యలో ఒక రెండు మూడు రోజులు వదిలేసామా ఇంకా హార్వెస్ట్కి రెడీగా అయిపోతాయి. ఇలా సన్నగా లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేస్తే బాగుంటాయి, లేకపోతే పైన పీచ్ అన్నది గట్టిగా అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు అంత టేస్ట్ ఉండదు.
ఇదిగోండి పూతేమో ఇలాగా గుత్తులు గుత్తులుగా వస్తుంది, తెల్లగా చిన్నగా పూలు ఉంటాయి. వాటికేమో కాయలు వచ్చేటప్పుడు కూడా చూసారా గుత్తులు కనీసం ఒక రెండు మూడు నాలుగు, ఇంకా గుత్తులో పూతంతా రాలిపోకుండా ఉంటే ఐదేసి ఆరేసి కాయలు కూడా వస్తాయి. చూడండి ఎంత వెయిట్ ఉందో, కేజీ అయితే ఈజీగా ఉంటాయండి. నాలుగే నాలుగు మొక్కలు నాలుగు బ్యాగుల నుంచి హార్వెస్ట్ అనమాట. అలాగే లాస్ట్ టైం పర్పుల్ బీన్స్ చూసారు కదా, ఇది బుష్ బీన్స్ అనమాట పర్పుల్లోని. ఈరోజు కూడా కొంచెం కాయలు ఎక్కువే ఉన్నాయి. ఇది రెండవ హార్వెస్ట్. సేమ్ ఇలాగే బుష్ బీన్స్లోనే క్రీపర్ కాకుండా గ్రీన్ కూడా ఉంటుందన్నమాట. ఇది పర్పుల్ కాకుండా గ్రీన్ ఉంటుంది. క్రీపర్ బీన్స్లో కూడా పర్పుల్లో కూడా బుష్ బీన్స్ క్రీపర్ ఉంటుంది. అలాగే గ్రీన్లో కూడా బుష్ బీన్స్ క్రీపర్ బీన్స్. కానీ బుష్ బీన్స్ కంటే క్రీపర్ బీన్స్కే మనం హార్వెస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు. ఇవి కూడా నాలుగు టబ్బుల్లో పెట్టానండి. వీటికి మళ్ళీ ఆకుకూరలు వేసుకునే టబ్బులు సరిపోతాయి, మరీ పెద్దగా అక్కర్లేదు. బుష్ బీన్స్కి అంత వేరు అన్నది అంత లోపలికి ఏమీ ఉండదు, పై పైనే ఉంటాయి. మామూలుగా మనం యాభై రూపాయల టబ్స్ ఉంటాయి కదా, ఆకుకూరలు వేసుకుంటాం కదా, వాటిలో కూడా నాటుకోవచ్చు. లేదంటే twelve into twelve size grow బ్యాగ్లో కూడా ఒకటి లేదా రెండు మొక్కలు వేసుకోవచ్చు. పెద్దవైతే ఒక మూడు నుంచి నాలుగు మొక్కలు పెట్టచ్చు. ఇవి హండ్రెడ్ రూపీస్ టబ్స్, ఇందులో అయితే మూడేసి పెట్టొచ్చు ఈ టబ్లో అయితే. కాకపోతే నేను అప్పుడు మూడేసి విత్తనాలు పెట్టినా ఒక రెండేసి అలా వచ్చాయండి. ఒక్కొక్క టబ్లో ఒక రెండు మొక్కలు వచ్చినట్టున్నాయి. వీటికైతే నేను ఈ garden wastage, kitchen wastage fill చేసిన టబ్సే, వీటికి ఏం వేయలేదండి. రెండవ హార్వెస్ట్ కూడా ఫెర్టిలైజర్స్ అయితే, ఎందుకంటే చాలా ఎక్కువ కంపోస్ట్తో ఫిల్ చేశాను. ఇవి చాలా తక్కువ, అంటే మరీ ఎక్కువ రెండేసి నెలలు మూడేసి నెలలు అంతేసి కాయవు కదా, కొంచెం షార్ట్ పీరియడ్లోనే క్రాప్ అయిపోతుంది కాబట్టి ఆ కంపోస్టే సరిపోతుంది వీటికి. నేను పైనుంచి ఇంకేమీ ఫెర్టిలైజర్స్ వీటికి వేయట్లేదన్నమాట. ఇంకొక రెండు, ఇది రెండో హార్వెస్ట్ కదా, ఇంకొకటి వస్తుంది, ఒకటో రెండో వచ్చి ఇంకా ఆగిపోతాయి, అయిపోయింది. అయిపోయినప్పుడు మనం ఇవి తీసేయచ్చు. ఇవి తీసేసి విత్తనాలు ఉంటే సేమ్ ఇవే పెట్టవచ్చు, లేదంటే గ్రీన్ కలర్ అన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తీసేసిన ఈ మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ వేస్టేజ్ అంతా తీసుకొచ్చి మళ్ళీ కొంచెం మట్టి తీసేసి అందులోనే కొంచెం గార్డెన్ వేస్టేజ్, కిచెన్ వేస్టేజ్ ఈ విధంగా మళ్ళీ నింపుకోవచ్చు. అసలు గార్డెన్లో ఎంత మొక్కలు అంటే సీజన్ సీజన్కి అయిపోతున్న మొక్కలు తీసేస్తాం కదా, ఎండిపోయిన ఆకులు రాలుతూ ఉంటాయి, అయిపోయిన మొక్కలు తీసేస్తూ ఉంటాం, కొన్ని కొమ్మలు కట్ చేస్తూ ఉంటాం. ఇదేది ఒక్కటి కూడా నేను బయట పడేయను. గార్డెన్లో వచ్చిన ప్రతీది కలుపు మొక్కల నుంచి ఇలాంటి కూరగాయల వేస్టేజ్ మొక్కలు కానీ అయిపోయిన సీజన్ అయిపోయిన ఏ మొక్కలైనా సరే మళ్ళీ కొంచెం కష్టమే, ప్రతిసారి నింపాలి, కాస్త ఓపిక ఉండాలి. కానీ ఈ ఒక షీట్ వేసేసి ఒక టబ్ అంతా వంపేసి మట్టి కాస్త మట్టి ఉంచేసి మొత్తం ఈ వేస్టేజ్ అంతా వేసేసి పైన మళ్ళీ ఉన్న మట్టి వేసేస్తాను అనమాట. సో ఈ విధంగా చేసేసిన తర్వాత ఒక టెన్ డేస్కి మళ్ళీ విత్తనాలు పెట్టామనుకోండి. ఈ విధంగా కంపోస్ట్తో నింపిన తర్వాత మనం బాగా మాగిన అరటిపళ్ళు, ఈ మస్టర్డ్ కేకు ఈ రెండు కలిపి ఫర్మెంటేషన్ చేసి ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో పొటాషియం, ఫాస్ఫరస్ ఉంటుంది, పూత రావడానికి బాగా హెల్ప్ అవుతుందన్నమాట. చూడండి, ఈరోజు కూడా ఒక కిలోకి అటు ఇటుగా ఎంత బాగా వచ్చాయో. అలాగే టమోటాలు ఉన్నాయండి, లాస్ట్ అయిపోయినాయి. టమోటాలు అయిపోతున్నాయని చెప్పేసి నేను ఇందులో బీన్స్ పెట్టేశాను. లాస్ట్ అయిపోయినా చూడండి, సైజు కానీ కలర్ కానీ ఎంత బాగున్నాయో. ఏదో సరిగ్గా పండి పండగ అలా ఆ విధంగా కాకుండా అన్నీ మంచి కలర్ వస్తున్నాయి. ఇంక ఇవి చాలా వరకు ప్రూనింగ్ చేసేసి, ఎందుకంటే బీన్స్ ఉంది మొత్తం మొక్కలన్నీ తీస్తే బీన్స్ కూడా ఆ తీగలు అల్లుకున్నాయి, కొంచెం పాడైపోతాయి. అందుకని అయిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేయాలి. కట్ చేసి ఏమన్నా ఖాళీ ఉంటే మళ్ళీ ఈ సీజన్లో ఏమొస్తాయో చూసి అవి నాటుకోవాలి.
ఇవన్నీ పడి వచ్చిన చెట్లే అండి. అక్కడ అక్కడ కొన్ని అటువైపే నేను అప్పుడు నాటిన మొక్కలు, ఇటువన్నీ ఇలా విత్తనాలు పడి వచ్చినవే. కానీ చూడండి, అక్కడక్కడ ఉన్నట్టు అనిపించిన ఒక బుట్ట నిండా బుట్టెడు టమోటాలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. చూసారా ఎన్ని వచ్చాయో టమోటాలు. ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయండి. ఇవి గ్రీన్ చిక్కుడు కొన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, అలాగే పర్పుల్ కనుపు చిక్కుడు.
ఈ రెండే ఈరోజు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. ఇంకా ఆ రెడ్ చిక్కుడేమో కొంచెం చిన్నగా ఉన్నాయి. అవి గింజ టేస్ట్ అండి. కనుపు చిక్కుడు కూడా అంతే, ఈ పర్పుల్ కనుపు చిక్కుడు కూడా గింజే టేస్ట్ అనమాట. అలాగే రెడ్ చిక్కుడు కూడా సేమ్ ఇంచుమించుగానే టేస్ట్ ఉన్నాయి. గింజ ముదిరితే చాలా బాగుంటున్నాయి. అందుకే ఈరోజు అయితే కనుపు చిక్కుడున్న ఈ గ్రీను ఈ రెండు హార్వెస్ట్ చేస్తున్నాను.
ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్లో కనుపు చిక్కుడు అయితే చాలా బాగా వచ్చాయండి, బాగుంటాయి ఇవి. అలాగే వంకాయలు కూడా చాలా తగ్గిపోయిందండి, కాపు అయితే రావట్లేదు. మళ్ళీ వీటికి ఫెర్టిలైజర్స్ అది ఇవ్వాలి. కొన్నే వచ్చాయి, పెన్నడ వంకాయలు ఒకటే వచ్చాయి. అవి ఒక హాఫ్ కిలో అలా ఉంటాయేమో ఈరోజు. ఇంకా ఈ రోజుకైతే ఇవే అండి, వంకాయలు అయితే చాలా తక్కువ వచ్చాయి. తర్వాత రెడ్ గోంగూర అయితే ఎక్కడైతే అక్కడే ఉందండి గార్డెన్లో. ఇవి కట్ చేస్తూ ఉంటే కొమ్మలు బాగా వస్తున్నాయి. లాస్ట్ టైము హార్వెస్ట్ చేశాను ఒకసారి, ఇది రెండవసారి. ఒకే కొమ్మ వస్తుంది, అది మనం కట్ చేసాం అనుకోండి బుషీగా వస్తుంది అనమాట. కనీసం ఒక ఐదారు కొమ్మలతో చెట్టు బాగా వస్తుంది. ఈరోజు కూడా మొత్తం పైకొచ్చే కొమ్మలన్నీ కట్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక వన్ మంత్కి ఇవి ఒకసారి రెడ్ గోంగూర ఉంటే కనీసం ఒక వన్ ఇయర్ అన్నా అలా ఉంటుందండి. సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొమ్మలు కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. మామూలు గ్రీన్ కలర్ గోంగూర లాగా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. దీనికి లైఫ్ టైం ఎక్కువ, ఒక వన్ ఇయర్ వరకు మనం దీన్ని మిద్దె తోటలో పెంచుకోవచ్చు. టేస్ట్ సేమ్ అండి, పులుపుగా ఉంటుంది, కొంచెం కలర్ రెడ్గా బీట్రూట్ లాగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే గ్రీన్ గోంగూర, పుల్ల గోంగూర ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పచ్చడి చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, ఎలా చేసినా బాగుంటుంది.
ఇదిగోండి ఇలా పై పైకి వచ్చే కొమ్మలన్నీ తీసేసాను. ఎంత కూర వచ్చిందో చూడండి. తర్వాత పుదీనా కూడా మొత్తం అంతా కింద పడిపోతుందండి. లాస్ట్ టైం కొంచెం తీసాను. అండ్ మామూలుగా సండే ఆ రోజు వీడియో ఏమి తీయలేదు, ఇంకా ఉన్నది ఈ రోజు తీసేస్తున్నాను. ఎందుకంటే ఇలా కట్ చేసేస్తేనే అది చక్కగా మళ్ళీ పెరుగుతుంది. టబ్బు నుంచి కిందకు పడిపోయి ఇంకా కానీ అసలు స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా గాలికి ముట్టుకుంటే మనం పక్క నుంచి వెళ్ళినా చాలు, గాలి వీచినా సరే ఎంత మంచి స్మెల్ వస్తుందో. అంటే చాలా మనకి ఒక రిఫ్రెష్మెంట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఆ గాలిలో కలిసిపోయి ఆ పుదీనా వాసన వస్తుంటే హెడేక్ ఏదైనా ఉన్నా సరే అంత పోయినట్టుగా అనిపిస్తుంది, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. చూడండి ఈ రొడ్డలా ఎలా వచ్చేస్తుందో టబ్ అంతా చాలా వచ్చిందండి, చాలా పుదీనా వచ్చింది. ఇది టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంది, హార్వెస్ట్ చేస్తున్నాను. సండే అలాంటప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు, లేదంటే చట్నీలోకి. ఇది తీసేసి నిల్వ పెట్టుకుంటే వెంటనే వడిలిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది కానీ బయట అయితే అస్సలు ఉండదు. చూడండి ఎంత పుదీనా కట్ చేసామో. అలాగే చిల్లీస్ ఉన్నాయండి ఇక్కడ, వైటు అలాగే రౌండ్వి. ఇవి కూడా ఎక్కువ వస్తాయండి ఈ వెరైటీ అయితే. చాలా కాయ వస్తుంది చెట్టుకి, తెగుళ్ళు కూడా తక్కువ, కాయలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ రౌండ్, ఓవెలు, కొంచెం చిన్నవి పెద్దవి ఇక్కడ కొన్ని రకాలు ఉన్నాయండి.
ఇదిగోండి ఈరోజు అయితే ఎన్ని వచ్చాయో చూడండి. ఇలా వారానికి ఒకసారి రెండు సార్లు మధ్య మధ్యలో తీసుకుంటే మనకి సరిపోతాయి. అలాగే కాకరకాయలు, తెలుపు కాకరకాయ పడి వచ్చిన మొక్కే ఇది. ఒక రెండే రెండు కాయలు ఉన్నాయి. కొన్ని దొండకాయలు, కొన్ని కాకరకాయలు, కొంచెం చిన్న చిన్న హార్వెస్ట్లు అనమాట ఇవన్నీ. అలాగే ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే గోంగూర, రెండు రకాల బీన్స్, చిక్కుళ్ళు, వంకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, అలాగే కొన్ని కాకరకాయలును కొన్ని దొండకాయలు. ఏదైనా సరే వారానికైతే సరిపోతాయండి. మార్కెట్కి వెళ్ళే పని అయితే లేదు. సీజన్ ఏదైనా సరే మన గార్డెన్లో ఎప్పుడూ వారానికి సరిపడ కూరగాయలు అయితే వస్తాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.